కుర్రా నిమ్మగా సిగిపోతుంది బాబు.
ఏ ఎరా ఎలా కనపడుతుంది మా చెల్లి?
ఆ ఫ్రిడ్జ్లో పెడితే అబ్బో అబ్బా.
మీరు రానయ్య గారే ఎంత పొడుగున్నది,
ఏమా రాణిగారు పొడిగ్గానే ఉంటుందిరా.
ఏ ఎంత పడుతుంది నీకే?
ఒరేయ్, ఇంత చిక్క సిమ్లా ఉంటే
చూడరా సిలుకు సిలుకు ఎలాగ ఉంది,
సన్నంగా ఉన్నాం.
ఇంత చిక్క ఉంది పిల్లకి. ఎరా
ఆ తేలిక బాగా. ఓహో ఎలాగుండేది లాగేసిందో.
ఎరా ఏ పిల్ల ఏ ఏమైందిరా పిల్లకేరా?
ఏండి చీర కట్టింది.
చీర బాగానుంది.
అబ్బా చీర సూపర్ కట్టింది,
బాలేదా?
సూపర్ లంగేసిందంటవా?
గొడవ
అయిపో చిరిగిపోయింది నిమ్మగా.
లంగ గొడవ నీ లంగ గొడవ నీకెందుకురా సన్నాసి? లంగ గొడవ నీకెందుకురా? పిల్లని చిక్కడగా చీర కట్టుకుంటే లంగ ఇస్తే నీకు వెయ్యపోతే నీకే.
ఏమత్తా
లంగ ఎత్తన చూడు, నీ లంగ ఎత్తన చూడు, నా లంగ దాన్ని చూడబోతే తీసేత్తన చూడు. జంబలకిడి జారి మిఠాయ్యా, జంబలకిడి జారి మిఠాయి.
జారిపోతుంది కానీ
జారిపోతే మిఠాయి ఏమనుకున్నా కానీ
జారిపోతే బ్యాగులు పెడేస్తాను, నీ బ్యాగులు పెడేస్తాను.
ఎవరి బ్యాగ్లోని నా బ్యాగ్ వద్దు బాబాయ్.
అది ఇంకా పుల్ల అయిపోద్ది, ఇంకా పుల్ల అయిపోద్ది.
సేవలంటే వస్తాయి, సేవలంటే వస్తాయి.
కానీ
మా చెల్లి వేరు చూడరా.
అయ్యి బాబు పోలేదండి, అదిలే పంపలేదు.
ఏంటిది? ఆయన బాగా కూడా వస్తారు ఇప్పుడు.
అదేనండి ఇలా తెచ్చుకుంటారు కదా ఎవరికి
పాపిడి
బాగా కాదు, కొద్దిగా తీసుకున్నారు. ఏంటి అదే పప్పు అదేనండి. నువ్వు అన్నదే నా తిరగదే పిల్ల
పెట్టలేదు, పెట్టేవాళ్ళు లేరు లోపల.
కాదు కానీ బాగోలేదే.
ఏ ఏమేస్తా?
నేను వేసేస్తాను, నేను వేస్తాను, నేను వేసేస్తాను.
ఏంటే
జడ జడెత్తను చూడు, నేను జడెత్తను చూడు, నా జడ చూడబోతే తీసేస్తాను చూడు. జంబలకు జారి మిఠాయ్యా, జంబలకరి.
జారిపోతుంది మిఠాయి, అంత మాటలు మిఠాయి అన్నామంటుంది.
ఈ బొట్టేది శేఖర్ గారు దాంట్లోనే
రేయ్
మనతో పెట్టుకోకుండా.
అంతగాని ఊపకరా బాబు.
ఏయ్ నీకెందుకు
ఇక్కడ తిరుగుతుంది నల్ల కుక్క,
అలాగొక ఇలాగ వెళ్ళింది ఎదరికే.
ఫోటోనమ్మా? చీ చీ కుక్క వెళ్ళిపో.
కోడిగుడ్డు ఎత్తుకుని పూర్తిపోతుంది.
ఏ కుక్క వెళ్ళిపో, కుక్క వెళ్ళిపో.
రేయ్ దిల్రా, ఈ గత్తరేటి ఎక్కడ నువ్వు?
అలా కాదు కానీ
రేయ్ ఇప్పుడు ఏంటి నీ గత్తరేటి?
అలా కాదు నేను వచ్చేస్తానండి.
వస్తానండి అనరా.
అండి మా ఆవిడ పాపం నాకు దశమి వచ్చేస్తుంది, ఏళ్ళ దశమి మొదలైపోయింది,
రేపు నుంచి ఇవ్వాలి కదా.
నాకు లాగేస్తుంది.
ఏంటిది భూత మూతిలాగా
ఎవరే అంటే బిర్యానీ తినలేదురా నేను,
ఇప్పుడు కట్టరే కట్ట అయిపోయింది.
ఒరే బిర్యానీ తినకపోతే మా వాండర్ గారు పాపం పొద్దున్నే ఏదో అడవడు ఉందట్రా.
ఆడవాడు ఉంది కానీ మా ఆవిడ బాగా వండుతుంది బిర్యానీ.
మీ ఆడి బిర్యానీ బాగా వండుద్దా?
వంట దా
ఒరే అలా వండుద్ది చెప్పరా.
మన వాండర్ గారు అలా వండుతారంటరా.
రేపొద్దున అలా వండుతారంట.
మా ఆవిడ చేస్తుంది, బాగా చేస్తుంది, సూపర్ చేస్త చేతితో
ఎలా చేస్తుందిరా? చేతుడా? అందరూ చే గరిటతోటి చేస్తారు, నువ్వు చేతి మీ ఆవిడ చేతితో చేస్తున్నారా?
చేతిలో కట్టుంటే తిప్పేస్తుంది.
ఓహో ఎలా?
మా ఉత్తిదేమో ఉంటది కానీ
నువ్వమ్మ కూరగాయలు ఏం తేకుండా బంగాళదుంపలు పెట్టుకోవచ్చు, అయితే వండుతాను.
మాసం ఎంత ఉండాలో ఒక ఐదు కేజీలు బాగాలేదావా?
రెండు కేజీలు.
ఎందుకు నాకు వస్తాను
ఏంటది?
ఏ కొత్తరా?
ఏం చేస్తారా?
ఏ కొత్త ఏ కొత్తరా బాబు?
ఏంటా?
నన్ను కోటరా. ఏ ఏం కొత్తనా?
ఏ కొత్త?
కోరే కోయ్ కోయ్ కోయా మామారే చంద మామ కోయ్ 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 మేకన కోయ్.
కోడి కోయి కోడి కోయి కోయి కోయి.
మసిరికాయలు మంత్రకాయలు జాంచకండ్రు. ఏ మసిగోట్లు మసిగోట్లు జాంచకండ్రు.
రేయ్ వాళ్ళకోసారి లేదు, వీళ్ళకోసారి లేదు.
అమ్మా చేతులు పైకి లేపండి,
ఏలక ఒకసారి లేదు. ఏయ్
పైకి లేపండి చేతులు.
చేతులా
అమ్మ కొద్దిగా తప్పట్లు కొట్టండి, మీరు తప్పట్లు కొట్టండి.
దబట్ల కొట్టండి, మీరు దబట్ల కొట్టండి.
అమ్మ తినలేదమ్మా,
ఏ పని అవుతలేదు సచి.
మీరు కోసమన్న పెరుగు మొక్కలైనా తప్పలు కొడతారు అనుకున్నాను రా.
అమ్మ కొట్టండి కొద్దిగా సీ అని అంటున్నారు. ఇలా కొద్ది తప్పలు కొట్టండి, తప్పలు కొట్టండి, మీరు తప్పలు కొట్టండి.
ఎలా బతుకు
దబట్ల కొట్టండి, మీరు దబట్ల కొట్టండి.
రేయ్
ఎవరో కొడతలేదు, కాళ్ళు దూకేస్తాను. ఏ ఉందో ఉందో
ఉత్తా నాకు ఊస్తారా?
వస్తున్నారు అక్కడ.
రే వాళ్ళు కొడతారని చూడు పెద్దమ్మల
అమ్మ పెద్దమ్మలా కొట్టండి, పెద్దమ్మలా తప్పలు కొట్టండి. మీరు తోలికి కొట్టి చెల్లి లాగేస్తున్నారు.
నీరసం వచ్చింది వాళ్ళకి.
ఏమైనా టీ వాళ్ళు కావాలి.
పొద్దున్న పాలైతే అమెరికా లాంచానమ్మా వీళ్ళు కూడా కనమ్మా. ఒరే సోడిగా స్పీడ్గా వెళ్ళాలి వస్తావా? దేవా నా మరకు అన్నారు దేవా.
చచ్చిపోడు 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 వేస్తారు బాబు. ఎందుకంత పొగరెత్తుకురా? అయ్యి బాబు సరేలే. రే అదేరా బాబు, ఇప్పుడు దాకా భూమిలో తాళటలో కొట్టుకున్నాడు, ఇప్పుడు ఇప్పుడు ఇలా పడిపోయాడు బాబు.
ఏరా ఏమైందిరా?